Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే వన్ ఫైనల్గా ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఫ్యామిలీకి సంబంధించిన హౌస్ లోపలికి పంపిస్తున్నారు. అయితే మార్నింగ్ అందరూ లేవగానే ఒక మంచి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో అయితే గార్డెన్ ఏరియాలోకి వచ్చి కంటెస్టెంట్స్ అందరూ స్టెప్పులతో అయితే అదరగొట్టేశారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఇక్కడ తనుజ అయితే సుమన్ శెట్టి స్పెషల్గా కనిపించడం జరిగింది ఈ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లో. అలాగే ఇంకా తనుజకి అలాగే సుమన్ శెట్టి అన్నకి అయితే క్లీనింగ్ సెక్షన్ ఇవ్వడంతో వీళ్ళిద్దరూ మరింత క్లోజ్ అయిపోయారు. ఇంకా తనుజ చుట్టే ఈ మధ్యన అయితే సుమన్ అయితే తిరుగుతూ ఉంటున్నాడు. అయితే సుమన్తో అయితే ఈ విధంగా అంటది, బిగ్ బాస్ క్లీనింగ్కి సంబంధించిన ఏం పంపించలేదు, మనం హ్యాండ్తోనే వాష్ చేస్తే చాలా చండాలంగా ఉంటుంది, పంపిస్తే బాగున్ను, బిగ్ బాస్ పంపించండి అంటూ ఇక తనుజ అయితే చెప్తూ ఉంటుంది బిగ్ బాస్తో. అలాగే ఇంకా వాష్రూమ్ల దగ్గర అయితే సుమన్ శెట్టితో ఇలా చెప్తూ ఉంటుంది, సుమన్ అన్న నేను మే రేషన్ మేనేజ్మెంట్ చేసినప్పుడు ఎంత గోలగోల చేశారో, ఇప్పుడు ఎంత చక్క అందరూ చూడు ఎలాగున్నారో అంటూ చెప్తూ ఉంటుంది తనుజ సుమన్తో. అలాగే మరొక వైపు అయితే ఇక భరణి గారు తన షర్ట్ అయితే ఐరన్ చేసుకుంటాడు. అంతలో సుమన్ అన్న వచ్చి కాఫీ తీసుకో అన్న అంటూ చెప్తూ ఉంటాడు. అలాగే మరొక వైపు కిచెన్లో అయితే ఇక్కడ డెమన్ అయితే కూరగాయలు కోస్తూ ఉంటాడు. మధ్యాహ్నం భోజనానికి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఏం కూరగాయలు కొయ్యాలి ఇంకానా అంటూ అడుగుతూ ఉంటాడు రీతుని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే కిచెన్లో అయితే తనుజ అలాగే రీతు డెమన్ అయితే వీళ్ళు ముగ్గురు కూడా కుక్ చేస్తూ ఉంటారు. అలాగే